Welcome to John Sir Kakinada YouTube channel. విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఉషోదయ స్కూల్ విద్యార్థుల అద్భుత ప్రతిభా ప్రదర్శన ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఉపాధ్యాయుడు మందలించలేని విద్యార్థి ఏ విధంగా తయారవుతాడు, తల్లిదండ్రుల క్రమశిక్షణ లేని విద్యార్థి ఏ విధంగా తయారవుతాడు అనే మెసేజ్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ తోటి ఈ విద్యార్థుల ప్రదర్శన ప్రతి ఒక్కరిని ఆకర్షించింది. ఆ విద్యార్థులు ఏమంటున్నారు, వారి నాటిక ద్వారా సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒక్క తరానికి చెందిన ఒక ప్రదర్శన, ఈ తరంకి దాని గురించి అంతగా తెలియదు, కానీ ఈ విద్యార్థులు అటువంటి నాటికను ఈ తరానికి తెలియజేసే విధంగా ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఈవేళ ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకు? అమ్మా, ఈవేళ నువ్వు అంతమంది ఆడియన్స్ ముందు మీ స్కూల్ తరపున ప్రదర్శన చేసావు, ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అంకుల్. నాలో ఉన్న ఫియర్ మొత్తం పోగొట్టింది మా టీచర్సే. మేము ఎంత పెద్ద ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసామంటే మా టీచర్స్ మాకు అవకాశం ఇచ్చిన మా ఆర్గనైజర్
ఈ స్కిట్ అంతా కూడా రాసి మిమ్మల్ని డైరెక్ట్ చేసిన టీచర్ పేరేం పేరు?
Shyamala Rani miss, Divya miss.
ఏం చెప్పాలనుకుంటున్నావు?
చాలా thanks చెప్పాలి.
నాటిక అనేది ఈ ప్రజెంట్ పిల్లలకి తెలీదు, కానీ మీరు అందరూ కూడా స్టేజ్ మీద మీరు ముందుకు వెళ్తున్నారు కదా. సో మరి సమాజానికి లేకపోతే నేటి విద్యార్థులకి మీ నాటిక నుంచి ఏ మెసేజ్?
అంటే చాలా మంది పిల్లలు ఫోన్కే అట్రాక్ట్ అయిపోతున్నారు. బయటకు వెళ్ళట్లేదు, బయట కూడా ఆడుకోవట్లేదు. నెక్స్ట్ చాలా మంది తాగడానికి ఇష్టపడుతున్నారు. సిగరెట్స్, స్మోకింగ్స్ అన్ని అలవాటు చేసుకుంటున్నారు. వాళ్ళ పేరెంట్సే వాళ్ళకి సర్ది చెప్పాలి, కానీ ఎవరు చెప్పట్లేదు. పేరెంట్స్ వాళ్ళతో ఎక్కువసేపు ఉంటే వాళ్ళకి అన్ని నేర్పిస్తే తెలుస్తుంది, కానీ పేరెంట్స్ కూడా ఏం పట్టించుకోవట్లేదు. కొంతమంది పేరెంట్స్ పట్టించుకుంటున్నారు, వాళ్ళు మంచిగా ఉన్నారు. పట్టించుకోలేని పేరెంట్స్ ఏమవుతున్నారు, వాళ్ళ కొడుకులు ఏమవుతున్నారు, కూతుర్లు మొత్తం అందరు పాడైపోతున్నారు. ఈ మెసేజ్ని మేము చెప్పాము.
సో మరి మీరు మెసేజ్ ఇచ్చారు, మరి భవిష్యత్తులో మీరు ఆ విధంగా మెసేజ్ ఇచ్చినవే కాదు, ఆ మెసేజ్ని ఫాలో అయ్యే విద్యార్థులుగా ఉంటారా మీరు అందరూ కూడా?
కన్ఫామ్గా ఉంటాం.
చూశారు కదా, ఇటువంటి విద్యార్థులు ప్రదర్శన చేయడంతో కాదు, వాళ్ళు ఆ ప్రదర్శనతో పాటు ఆ రూల్స్ని ఫాలో అవుతూ భవిష్యత్ తరాలకి ఆదర్శంగా ఉండమంటున్నారు. Thank you for watching John Sir Kakinada YouTube channel. Ushodaya విద్యార్థుల నాటిక అనుసరణ ఈ వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి రెండు కుటుంబాలు. అనారోగ్యంతో ఉన్న తాతయ్యకు సహాయం చేయకుండా వెళ్ళిపోతున్నారు కొడుకు, కోడలు, అలాగే మనవడు. మనకి రైట్ సైడ్ కనిపిస్తుంది అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి తాతయ్యకి సహాయం చేస్తూ వారికి చేదోడుగా వాదోడుగా ఉన్నటువంటి కొడుకు, కోడలు, అలాగే మనవడు విజువల్స్ మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తున్నాయి ఈ విజువల్స్ ద్వారా.
పాఠం చెప్పి వెళ్ళిపోయిన తర్వాత విద్యార్థులు తరగతి గదిలో ఏ విధంగా ఫైటింగ్ చేసుకున్నారో చూడండి. ఈ ఇద్దరు విద్యార్థులను ఆ టీచర్ మందలించడం జరుగుతుంది. సో దానికి ప్రతీకారంగా ఒక్క విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రులతో చెప్పడానికి ఇష్టపడతాడు, ఇంకొకటి విద్యార్థి కూడా వారి తల్లిదండ్రులతో చెప్పడానికి ఇష్టపడతారు. సో ఇద్దరు తల్లిదండ్రులు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అనేది నెక్స్ట్ విజువల్స్గా మీకు కనిపిస్తుంది. ఇక్కడ క్లాస్ రూమ్లో జరిగినటువంటి విషయాన్ని తండ్రికి తల్లికి చెప్తున్నటువంటి విద్యార్థి అక్కడ విజువల్స్ ఏ విధంగా ఉందో ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఇంకొక ఇంట్లో అదే విషయాన్ని తల్లిదండ్రులకు చెప్తున్న విద్యార్థి ఇక్కడ విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఒక తల్లిదండ్రులు ఏ విధంగా రియాక్ట్ అవుతారని మనకి కనిపిస్తుంది. కోపంతో ఆ విద్యార్థి అలాగే తల్లిదండ్రులు కూడా ఆ టీచర్ని అడగడానికి రావడం జరుగుతుంది అనమాట. టీచర్ ఇంకెప్పుడు జరగదు అని ఒక మాటతోటి ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోవడం జరుగుతుంది. కానీ అలా అడిగినందుకు విద్యార్థి చాలా హ్యాపీగా ఫీల్ అవ్వడం అనేది ఇక్కడ విజువల్స్ మనకు కనిపిస్తుంది. సో నెక్స్ట్ ఈ తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, మా అబ్బాయి తప్పు చేశాడు, ఇంకెప్పుడు చేయడండి, మా అబ్బాయిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తుంటే విజువల్స్ అయితే మనకు కనిపిస్తాయి. ఆ తర్వాత సన్నివేశం విద్యార్థికి పర్స్ దొరుకుతుంది. ఈ తల్లిదండ్రులు ఆ పర్సులో డబ్బుల్ని వారికి కావాల్సిన విధంగా ఖర్చు పెట్టడానికి ప్లాన్ చేస్తారు. ఇక్కడ ఆ విజువల్స్ మనకి క్లియర్గా కనిపిస్తుంది. వాళ్ళు షేర్ చేసుకుంటారు అనమాట, నా వాటా ఇంత, నీ వాటా ఇంత అని. కానీ ఇక్కడ మనకు కనిపిస్తుంది వేరే విద్యార్థికి ఒక పర్స్ దొరుకుతుంది. ఇద్దరు కుటుంబాల్లో ఒక విద్యార్థికి ఆ పర్సుని పట్టుకు వెళ్ళి తల్లిదండ్రులకి ఇవ్వడం, ఆ నెంబర్ ఎవరిదైతే పోయిందో ఆ నెంబర్కి ఫోన్ చేసి వాళ్ళకి ఈ పర్సును హ్యాండ్ ఓవర్ చేసే విధంగా ఇక్కడ ఈ తల్లిదండ్రులు ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. కానీ ఇంతకుముందు చూసిన దాంట్లో ఆ తల్లిదండ్రులు అది ఎవరికి చెప్పకుండా వాళ్ళు ఖర్చు పెట్టుకునే విధంగా జరిగితే, ఇక్కడ మాత్రం ఈ తల్లిదండ్రులు ఆ ఎవరిదైతే పర్సు పోయిందో ఆ పర్సు వారికి ఇచ్చేటువంటి పనిలో ఉండడం జరిగింది. అంటే తల్లిదండ్రుల నుంచి పిల్లలు అనుసరిస్తారన్న దానికి ఇదొక ఉదాహరణగా మనం చెప్పడం జరుగుతుంది ఈ విద్యార్థుల నాటిక ద్వారా. ఇక్కడ మనకు కనిపిస్తుంది తల్లిదండ్రులను అనుసరించి అలాగే తల్లిదండ్రులు ఎక్కువ గారాబం చేయడంతో ఆ విద్యార్థికి చెడు వ్యసనాలకు బానిస అవడం జరుగుతుంది. దానిలో భాగంగా చివరికి తల్లిదండ్రుల మీద కూడా గొడవ పడే స్టేజ్కి ఆ విద్యార్థి అయినప్పటికీ తల్లి వాడిని ఏమి అనొద్దు అనే ఇక్కడ విజువల్స్ అయితే మనకు క్లియర్ కనిపిస్తున్నాయి అన్నమాట. తల్లిదండ్రుల క్రమశిక్షణలో పెరిగిన విద్యార్థి ఉన్నత స్థాయికి చేరుకుని అటు తల్లిదండ్రులకు అలాగే కుటుంబ సభ్యులందరికీ మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తూ ఉన్నత స్థాయిలో ఉండడానికి ఇక్కడ ఉన్నాడు అనే దానికి ఉదాహరణగా తల్లిదండ్రుల నుంచి ఆశీర్వాదాలు తీసుకున్నటువంటి విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. ప్రక్కన స్మోక్ చేస్తూ డ్రింక్ చేస్తూ తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ఒకవైపు అయితే, మరొక వైపు తల్లిదండ్రుల ఆశీర్వాదాలతోటి ఉన్నత స్థాయిలోకి వెళ్తూ క్రమశిక్షణతో పెరిగిన విద్యార్థి మనకు కనిపిస్తుంది. ఒకవైపు ఏమో స్మోక్ చేస్తుంటే విద్యార్థి తన ఇష్టం వచ్చిన ప్రవర్తిస్తున్నట్లు కనిపిస్తే, మరొక ప్రక్క తల్లిదండ్రుల క్రమశిక్షణలో పెరిగిన విద్యార్థి అభివృద్ధి చెందిన విద్య విజువల్స్ మనకు క్లియర్ కనిపిస్తుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి ఆ నాటికను ప్రదర్శించినటువంటి ఉషోదయ స్కూల్ విద్యార్థులకు John Sir Kakinada ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Thank you so much.
అతిథుల చేతుల మీదుగా విద్యార్థులకు అభినందన కార్యక్రమం ఇక్కడ.
నా పేరు భానుమతి అండి. అదే ఇప్పుడు ఈ ఉషోదయ స్కూల్ స్థాపించినప్పుడు ఇంద్రపాలెంలో ఫిరోజ్ గారు, మీ యొక్క బాస్ గారు కదా, ఫిరోజ్ వాళ్ళ అన్నగారు వాళ్ళు ఆ స్కూల్ స్థాపన కొబ్బరికాయ నేనే కొట్టాను. స్కూల్ ఇంత మంచి అది అలాగా చెప్పాలంటే ఒక వటవృక్షంలాగా ఎదిగింది. ఆ రోజు మేము వచ్చినప్పుడు సరిగ్గా వీళ్ళ ప్రోగ్రామే జరుగుతుంది. అది నిజంగా చెప్పాలంటే ఇప్పుడు చాలా చాలా అవసరమైన విషయం అది. మీరు ఇచ్చిన మెసేజ్ వల్ల చెప్పాలంటే ఈ మెసేజ్ని ఇంకా చాలా ఎక్కువగా వెళ్ళాలి అందరిలోకి. మేము చాలా ట్రై చేస్తుంటాము, ఫోన్ లేకుండా ఒక్క పావు గంట మీరు ఎవరైనా ఉంటారా అని చెప్పి సర్వే కూడా చేశాం. దాంట్లో ఒక దగ్గర చాలా బాధాకర విషయం, 80 మంది అమ్మో పావు గంట ఫోన్ లేకపోతే ఎలాగండి, ఎన్ని మెసేజ్లు మిస్ అయిపోతాము చెప్తే చాలా బాధ వచ్చిందండి. ఇప్పుడంటే జీవితం మనకి ఫోన్ తోటే మొత్తం అంతా. ఇప్పుడు మీ పిల్లలు వేసిన వాళ్ళు కూడా ఎంతమంది దాన్ని ఫాలో అవుతారు నాకు తెలియదు, మీరు వేయించారు వేసేసారు, కానీ అది తప్పకుండా ఫాలో అవ్వాల్సిన విషయం అది. పెద్దవాళ్ళనే దీవాళ్ళు ఎప్పుడూ ఉండాలి, కానీ ఇది కాదు కావాల్సింది. ఇలాగ ఫోన్లో హాయ్ అని చెప్పడం కాదు, వెళ్ళి నమస్కారం చెప్పాలి. దూరంగా కనిపిస్తే రెండు చేతులు పెట్టి నమస్కారం చెప్పట్లేరు, హాయ్ అని చెయ్యి ఊపుతారు. అది చాలా చూడ్డానికి కూడా చాలా అసహ్యంగా ఉంటుంది మనకి. సో అవి మీరు అన్నట్టు ఇంటి దగ్గర నుంచే రావాలంటే మార్పు ఎక్కడైనా సరే. తల్లి మొదటి గురువు, తండ్రి మొదటి గురువు మనకి అంటారు, అంతే కదా. మాతృదేవో భవ, పితృదేవో భవ, తర్వాత ఆచార్య దేవో భవ. అడుగుడు అమ్మ కనిటే నాన్న చేయి పట్టుకుని నడిపిస్తాడు, అక్కడ గురువు ఎదిగేలా చేస్తాడు. సో ముగ్గురు బాధ్యత గురుతర బాధ్యత అంటాం మనం. గురుతర అంటే పెద్ద బాధ్యతని, గురువు భాష అనిపించింది. బట్ ఈ మెసేజ్ అమ్మ మీరు డ్రామాలు వేయడమే కాదు, మీరు జీవితంలో ఆచరించండి, మీరు ఆదర్శం అవ్వండి అందరికీ.
Thank you so much.
Thank you so much అమ్మా.